వినాయక స్వామివారి ఆలయంలో 21 రోజుల పాటు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి చెంత ఉంచినటువంటి 21 కేజీల లడ్డు మహాప్రసాదాన్ని వేలంపాట నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత తెప్పోత్సవం రోజున వేలంపాట నిర్వహించడం అనేది ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ లడ్డూ వేలంపాట నిర్వహిస్తే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ నుంచి దాదాపు 9 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వేలంపాటలో పార్టిసిపేట్ చేసినటువంటి వారందరూ కూడా పోటీలో పాల్గొని హైదరాబాదుకు చెందినటువంటి వికలాంగుల సంక్షేమం కోసం అనేక రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక సంస్థ ప్రతినిధి గుప్తా గారు 6,25,000 రూపాయలకి ఈ మహాప్రసాదాన్ని పొందడం జరిగింది. వారు 6,25,000 రూపాయల కానుకని చెల్లించి ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళబోతున్నారు. గత ఏడాది 4,25,000 రూపాయల కానుకతో ఈ మహాప్రసాదాన్ని ఒక భక్తుడు పొందగా, ఈరోజు 6,25,000 రూపాయల కానుకతో మహాప్రసాదాన్ని హైదరాబాదుకు చెందినటువంటి వ్యక్తి పొందడం జరిగింది. ఇది కాణిపాకం ఆలయంలో జరుగుతున్నటువంటి లడ్డూ వేలం పాట సాంప్రదాయంలో హైయెస్ట్ రికార్డుగా కూడా చెప్పచ్చు. గతంలో ఎప్పుడూ కూడా ఇంత ధర పలికినటువంటి సందర్భం లేదు. కాబట్టి వారిని మనస్ఫూర్తిగా కాణిపాకం ఆలయం తరపున, అలాగే పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ లడ్డూ వేలం పాటలో జరిగినటువంటి సన్నివేశాన్ని చూస్తే నాకు ఏదో అద్భుతం జరుగుతుందనిపిస్తుంది. ఆ వేలంపాటలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ఈరోజు కానుక చెల్లించి లడ్డూ దక్కించుకున్నటువంటి వారిని చూస్తే వారందరూ కూడా చూపును కోల్పోయినటువంటి వారు. ఈ ఆలయ పురాణం చెవిటి, ఒక గుడ్డి వ్యక్తులు వ్యవసాయం చేస్తుంటే బావి దవ్వుతున్నటువంటి సమయంలో ఈ స్వయంభూ వినాయక స్వామి వారు ఉద్భవించినటువంటి పురాణం మనకు తెలుస్తుంది. ఈరోజు అందులో ఒకటైనటువంటి వికలాంగుల కళ్యాణ వేదిక హైదరాబాదుకు చెందినటువంటి వారు ఈ ప్రసాదాన్ని పొందిన తీరు చూస్తుంటే వారికి ఇక్కడ మోక్షం లభిస్తోంది.